గురువారం దేశ ప్రధాని మోడీ జయంతి ఉత్సవాలలో భాగంగా దీన్ దయాళ్ ఉపాధ్యాయుని జన్మదిన వేడుకలను తాండూరులో ఘనంగా జరుపుకున్నారు. శ్రీ దీన్ దయాళ్ ఉపాధ్యాయులు ప్రజలకు అందరికీ ఆదర్శనీయుడని అధ్యక్షులు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు అన్నారు. అయితే తాండూరులో బీజేపీ జిల్లా కార్యదర్శి జుంటుపల్లి వెంకటేష్ ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలోని 19వ వార్డు సీతారాంపేటలో జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి, జిల్లా ఎన్నికల కన్వీనర్ బాలేశ్వర్ గుప్తా, పలువురు సీనియర్ నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పండిత్ దీన్ దయాళ్ చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం 148, 149 బూత్లలో సామాజిక ప్రజలతో కలిసి సహపంక్తి భోజనాలు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి మరియు పలువురు బీజేపీ నేతలు మాట్లాడుతూ దేశంలో ప్రజల అభివృద్ధే సంక్షేమమే ధ్యేయంగా ప్రధాని మోడీ పాలన చేస్తున్నారన్నారు. అయితే గ్రామాల్లో, పట్టణాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందని తెలిపిన దీన్ దయాళ్ ఆకాంక్షలను నెరవేర్చే కృషి బీజేపీ ప్రభుత్వం చేస్తుందని కొనియాడారు. దేశంలో అందరూ ఒకే తాటిపై నడవాలని, రావాలని, ఒకే కులమని, అందుకు దీన్ దయాళ్ చేసిన కృషి ఎంతగానో ఉందని ఆయన ఆదర్శనీయుడని అన్నారు. ఆదర్శనీయుడు అనుగుణంగా ఈ రోజు తాండూరు పట్టణంలో సహపంక్తి భోజనాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన బీజేపీ జిల్లా కార్యదర్శి జుంటుపల్లి వెంకటేష్ కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్, ఉపాధ్యక్షులు సాయిరెడ్డి సుదర్శన్ గౌడ్, ఎస్సీ మోర్చా పట్టణ అధ్యక్షులు మ్యాదరి లాలయ్య, బూత్ అధ్యక్షులు విక్రాంత్ బోరే అంబదాస్, ప్రమోద్, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ పూర్వ ప్రస్థానమైన జనసంఘ్ వ్యవస్థాపకులు పండిత్ శ్రీ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జన్మదినం ఇది. వారిని స్మరించుకుంటూ మనం ఈ కార్యక్రమం ఒక అంటే వారి ఆశయం మేరకే, వారి ఆశయం ఏంటంటే అంత్యోదయ అంటే చిట్ట చివరి వ్యక్తికి కూడా ప్రభుత్వం యొక్క ఫలము అందాలనేది వారి ఆలోచన. ఆ కార్యక్రమంలో భాగమే ఒక దళిత నాయకుడు, జిల్లా కార్యదర్శి అయిన వెంకటేష్ గారి ఇంట్లో దళిత వాడలో సహపంక్తి భోజనాలు వారి జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. వారి ఆలోచన విధానం మనకు స్పష్టంగా కనిపిస్తున్నది. ఏదైతే దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత కొంతమంది చేతుల్లోనే కాకుండా అందరికి కూడా దేశం యొక్క అన్ని ఫలాలు అందాలి, అన్ని వర్గాలు కూడా సమానంగా చూడబడాలి అనే ఆలోచనతో వారు ఉన్నారు. 1926లో వారు జన్మించడం జరిగింది. ఆ తర్వాత వారు ఉపాధ్యాయ వృత్తికి కావాల్సిన కోర్సులు కూడా పూర్తి చేశారు. కానీ ఆ తర్వాత వారు ప్రభుత్వ ఉద్యోగంలోకి పోకుండా ఆర్ఎస్ఎస్లో ఫస్ట్గా పూర్తి సమయ కార్యకర్తగా వారు వారి జీవితాన్ని ప్రారంభించి పూర్తి స్థాయిలో జాతికే వారి జీవితాన్ని అంకితం చేయడం జరిగింది. ఆ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కుల, మత, జాతి, వర్గ వివక్షణ లేకుండా మన దేశంలో అందరూ సమానంగా చూడబడాలి. అందరికీ కూడా విద్య, వైద్యము, మౌలిక వసతులు అందినప్పుడే భారతదేశం పూర్తిగా స్వాతంత్రం సిద్ధించినట్టు ఆలోచనతో వారు ముందుకు పోయినారు. కాబట్టి ఆ విధంగా వారు ముందుకెళ్ళినారు. వారు దేశం కోసమే తిరుగుతూ ప్రయాణం చేస్తున్నప్పుడు వారిని గత ప్రభుత్వం పట్టించుకోలేదు. రైల్లో వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడే వారిని హత్య గావించబడ్డారు. కానీ ఇప్పటికి కూడా అది మిస్టరీనే, ఎట్లా చనిపోయినారా లేకపోతే చంపబడ్డారా అనేది. ఆ విధంగా వారు వారి జీవితాన్ని మన దేశం కోసం సమర్పించడం జరిగింది. కాబట్టి ఇలాంటి నాయకులు ఏదైతే దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, తర్వాత శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఏదైతే కలలు కన్నారో ఆ కలల్ని ఒకే దేశం కింద, ఒకే రాజ్యాంగం కింద, ఒకే జాతీయ జెండా కింద మనమందరం ఒకే ప్రధాని కింద ఉండాలి అనే ఆశయం వారి 370 ఆర్టికల్ని రద్దు చేయడం కానీ, దో నిషాన్ దో ప్రధాన్ దో విధాన్ అనే ఉండొద్దని కానీ వీరిద్దరి అభిమతం. శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు కూడా కశ్మీర్ వెళ్ళి వస్తుంటే వారు కూడా హత్య గావించబడ్డారు. కాబట్టి ఆ విధంగా వారిని మనం స్మరించుకుంటూ జరుపుకుంటున్న కార్యక్రమాన్ని.
ఏకాత్మత అంటే అందరిలో ఒకటే ఆత్మ ఉందని. మరి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చెప్పినట్లు అందరిలో మనలో ఒకటే ఆత్మ ఉంటే, కానీ మనం చాలా విభేదాలు చూస్తుంటాం.
డబ్బున్నోళ్ళు, డబ్బు లేనోళ్ళు, ఆ కులము ఈ కులం అని చెప్పేసి ఈ కులాలన్నీ ఏవి లేవు, ఒకటే వస్తువు ఉంది, అది సత్యంగా ఉంది, మరి మారకుండా ఉందని అయితే ఉపనిషత్తులు చెప్తున్నాయో అదే సిద్ధాంతాన్ని ఆయన చెప్పారు. కాబట్టి మరి మనం ఆచరణలోకి తీసుకురావాలంటే మరి సమాజంలోని ఏవైతే నిమ్న కులాలు ఉన్నాయో, నిమ్న వర్గాలు ఉన్నాయో వాళ్ళందరితో కలిసి భోంచేయడము, కలిసి కూర్చోవడము, కలిసి నడవడము, మరి కార్యక్రమాల్లో కాకుండా సమాజంలో అన్ని కార్యక్రమాల్లో కూడా అందరం కలిసిమెలిసి మరి జీవనం కొనసాగించడం అనే సిద్ధాంతం ఏదో ఉందో దాన్ని ఆచరణ రూపంలో చేయాలంటే మరి ఇలాంటి మహానుభావులు మనకు ఆదర్శం. మరి వారి యొక్క ఆదర్శాలను ఈరోజు మరి ప్రాక్టికల్గా ఆచరణ రూపంలో చేస్తున్నటువంటి మరి తాండూరు పట్టణంలోని భారతీయ జనతా నాయకులు ఎవరైతే ఉన్నారో మన బాలేష్ గుప్తా గారు, మరి జుంటుపల్లి వెంకట్ గారు, సుదర్శన్ గౌడ్ గారు, విజయ్ గారు, బాలేష్ గుప్తా గారు, మరి వివిధ నాయకులందరూ కూడా వీళ్ళందరూ నిజంగా కూడా ధన్యులని చెప్పాలి. ఎందుకంటే వారి యొక్క పుట్టినరోజున ఈ కార్యక్రమం చేపట్టడము నిజంగా చాలా గర్వించదగ్గది, హర్షించదగ్గది. మరి వారందరికీ కూడా జిల్లా పార్టీ నుంచి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.